దేవుడు పక్షపాతి కాడు. దేవునికి పక్షపాతము లేదు. మానవులను అందరినీ సమానంగా ప్రేమించుటయే దేవుని యొక్క స్వభావము, దేవుని గుణలక్షణము. దేవుడు అందరినీ సమానంగా ఆశీర్వదించగలడు, అందరినీ సమానంగా తీర్పు తీర్చగలడు. మానవులమైన మనకు ఆశీర్వాదములు అంటే భౌతికమైన, లోక సంబంధమైన ఆస్తి, ఐశ్వర్యము, సంపద, ఆరోగ్యమే ఆశీర్వాదాలుగా భావిస్తాం. ఇవి ఆశీర్వాదాలే. ఇవే శాంతి, సంతోష, సమాధానాలకు కారణాలని భావిస్తాం. అయితే వాస్తవానికి భౌతిక లేదా లౌకిక ఆశీర్వాదాల ద్వారా వచ్చు శాంతి, సంతోష, సమాధానాలు నిలకడగా నిత్యము ఉండేవి కావు. ఇవన్నీ దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు తాత్కాలికంగా ఉంటాయి. నిలకడగా నిత్యము ఉండే ఒకే ఒక్క ఆశీర్వాదము దేవుడే మనకు ఆశీర్వాదంగా మనలో ఉండుట. అప్పుడు మన శాంతి, సంతోష, సమాధానాలకు అవధులుండవు, ఒడిదుడుకులుండవు, మన భద్రతకు ఢోకా ఉండదు. దేవుడు మన అందరికీ ఆశీర్వాదముగా ఉండుట కోసం మనలోనికి రావడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అయితే దేవుడు పవిత్రుడు కావున మనము పవిత్రులంగా మార్చబడితే ఆయన మనలోనికి ఆశీర్వాదంగా వచ్చి ఎల్లప్పుడూ ఉంటాడు. మనము పవిత్రులంగా మార్చబడటానికి మానవులకు మరో మార్గం లేదు. ఒకే మార్గము, అదేమిటంటే యేసు రక్తము. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. 1 యోహాను 1:7. యేసు ప్రభువు రక్తమును పొందుకొనుటకు ఉన్న ఏకైక మార్గము, మనము ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నను సరే మనము పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువు మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసించి నీ రక్తము చేత నన్ను కడిగి పవిత్రపరచుమని ప్రార్థిస్తే మనకు పాప క్షమాపణ వస్తుంది, మనము పరిశుద్ధపరచబడతాము. అప్పుడు దేవుడు ఆత్మస్వరూపిగా మనలోకి వస్తాడు. మన ప్రతి అవసరతకు తగిన సహాయం దొరుకుతుంది. ఎడతెగని శాంతి, సంతోష, సమాధానాలను అనుభవించగలము. దేవుని స్వాస్థ్యమును పరలోకంలో పొందగలము. దేవునికి ఏ పక్షపాతము లేదు. యేసు ప్రభువును నమ్మండి, పరలోక స్వాస్థ్యమును, దైవికమైన నెమ్మదిని పొందండి. God bless you. Thank you.